క్వశ్చన్ ఏప్రిల్ పద్దెనిమిది నాటికి భారతదేశ విదేశీ మారక నిల్వల స్థాయి ఎంత ఆప్షన్ఆల డెబ్బై వంద కోట్ల డాలర్లు ఆప్షన్ బి ఆరు వందల ఎనభై వంద కోట్ల డాలర్లు ఆప్షన్ కోట్ల డాలర్లు ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ ఇస్ కోట్ల డాలర్లు క్వశ్చన్ భారతదేశ క్షిపణి కార్యక్రమం కోసం స్క్రామ్జెట్ ఇంజిన్ను ఏ సంస్థ విజయవంతంగా పరీక్షించింది ఆప్షన్ఆ ఇస్రో ఆప్షన్ బి హాల్ ఆప్షన్ సి డిఆర్డి ఆప్షన్ డి బెల్ కరెక్ట్ దీఆర్డి క్వశ్చన్ భారతదేశం ఇటీవల బ్రిక్స్ షెర్పా సమావేశంలో పాల్గొంది చర్చనీయాంశాలు ఏమిటి ఆప్షన్ఆ ద్వైపాక్షిక వాణిజ్యం మరియు సైనిక విన్యాసాలు ఆప్షన్ బి వాతావరణ మార్పు మరియు ఆరోగ్య సంరక్షణ ఆప్షన్ బహుళపాక్షికత్వం మరియు స్థిరమైన అభివృద్ధి ఆప్షన్ డి సైబర్ సెక్యూరిటీ మరియు అంతరిక్ష పరిశోధన ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బహుళపాక్షికత్వం మరియు స్థిరమైన అభివృద్ధి క్వశ్చన్ భారతదేశం ఏ దేశం నుండి ఇరవై ఆరు రఫేల్ జెట్లను కొనుగోలు చేయడానికి యోచిస్తోంది ఆప్షన్ యుఎస్ఏ ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సిన్సర్చన్ ఘత్లో ఐదు పాయింట్ నాలుగు శాతంకి రక్షణ వ్యయాన్ని పెంచడానికి అదనపు నిధులను ఏ దేశ ప్రభుత్వం ఆమోదించింది ఆప్షన్ ఆర్ లాట్వియా ఆప్షన్ బి ఫిన్లాండ్ ఆప్షన్ సి ఎస్టోనియా ఆప్షన్ డి లిథువేనియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఎస్టోనియా నూట నలభై ఐదు నగరాల వెంబడి నది ప్రాంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి రెండు వేల ఇరవై ఐదు కార్యాచరణ ప్రణాళికను ఏ సంస్థ క్లియర్ చేసింది ఆప్షన్ ఆర్ నైటి ఆయోగ్ ఆప్షన్ బి నేషనల్ గంగా కౌన్సిల్ ఆప్షన్ సి ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ సిమ్లిపాల్ జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ ఆ జార్ఖండ్ ఆప్షన్ బి పశ్చిమ బెంగాల్ ఆప్షన్ సి ఒడిశా ఆప్షన్ డి ఛత్తీస్గఢ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ ఒడిశా శాస్త్రవేత్తలు ఇటీవల ఏ ప్రతిష్టాత్మక బహుమతిని గెలుచుకున్నారు ఆప్షన్ ఆ నోబెల్ బహుమతి ఆప్షన్ బి సర్న్ బ్రేక్ త్రూ ప్రైజ్ ఆప్షన్ సి ఫీల్డ్స్ మెడల్ ఆప్షన్ డి टूरिंग अवार्रेक क्वेशन निथ तो सहक ऑप जेक्सन बीशन सी इन दस क्वेश्चन రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ ప్రాజెక్టుల కోసం డాలర్ ఏడు బిలియన్లను రుణాలు గ్రాంట్లు మరియు సహా ఫైనాన్స్గా ఈ అంతర్జాతీయ ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది ఆప్షన్ఆ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఐఎంఎఫ్ ఆప్షన్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఏడిబి